మరి అన్నగారు గౌరవనీయులు శ్రీ మహమ్మద్ అలీ షబీర్ గారు, SC ST BC minority welfare adviser Telangana state గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా సీనియర్ నాయకులు రత్నాకరణ గారికి మరియు నుడా చైర్మన్ కేశవ వేణన్న గారికి మరియు రాష్ట్ర బాధ్యులందరికీ కూడా ఈ యొక్క TGO 2020.
రావాల్సినవి కొంచెం రాకుండా బాగా ఇబ్బందులకు గురవుతున్నారు అన్న. ఆ ఫైల్ను కొంచెం ముందుకు తీసుకెళ్ళి సీఎం గారిని ఒప్పించి మా యొక్క రీఆర్గనైజేషన్ ఫైల్ను చేసినట్టయితే మేము మీ ఎల్లవేళలా మా డిపార్ట్మెంట్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you అన్న.
Thank you అన్నగారు. మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి టీజీఓ.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, ఇప్పటి ప్రభుత్వ సలహాదారులు పెద్దలు షబీర్ అలీ గారికి మరియు కలెక్టర్ రాజీవ్ హనుమంత్ గారికి, వేదిక మీదున్న TGO' S రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులైన ఏలూరు శ్రీనివాస్ గారికి, సత్యనారాయణ గారికి, నూడా చైర్మన్ కేశవేణు గారికి, అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారికి చెప్పుకోవడానికి మంచి వేదిక ఇది. ఎందుకంటే ప్రభుత్వంలో ముఖ్య పాత్ర ఎవరంటే సలహాదారు ఉంటాడు. మా షబీర్ అన్న ప్రభుత్వానికి ప్రజల సమస్యలకు, అది గజెటెడ్ది కానివ్వండి, ఎంప్లాయీస్ది కానివ్వండి, ఏదైనా చెప్పుకున్నాలంటే వారధిగా నిలిచేది మన ప్రభుత్వ సలహాదారులే. అన్న నిజంగా వీళ్ళు గత 15 నెలల నుండి కూడా అనేక సమస్యలు నా దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళ న్యాయమైన కోరికలు ఏదైతే 5 పెండింగ్ డిఏలు, జీపీఎఫ్ బిల్స్, వాళ్ళు కూడబెట్టుకున్న డబ్బు పెళ్ళిళ్ళకో లేదా ఇతర ఇతర డెవలప్మెంట్స్కో surrender leave bills, PRC committee action, ఈ bill, retirement employees payment bills, ఇవన్నీ కూడా న్యాయమైన కోరికలు. తప్పకుండా అవన్నీ కూడా మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రభుత్వంతో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఎందుకంటే ప్రభుత్వాన్ని నడిపే రథాన్ని నడిపే వాళ్ళే వీళ్ళే, ప్రభుత్వ రథాన్ని నడిపేదే ఈ గెజిటెడ్ ఆఫీసర్లు. కనుక వారి న్యాయమైన కోరికలు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా పరిష్కరించడానికి మీ వంతు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ప్రభుత్వం నుండి మనము స్పెషల్ ఫండ్ తెప్పిద్దాం. నా ఎమ్మెల్యే ఫండ్ నుంచి కూడా నా వంతు నేను సహకారం చేస్తానని తెలియజేస్తున్నాను తప్పకుండా.